నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారి నీలోఫర్ హాస్పిటల్ డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్ ప్రజలకు ఒక అవగాహన ప్రకటన విడుదల చేశారు. వైరల్ జ్వరాల గురించి ఆందోళన చెందుతున్న వారికి వైరల్ జ్వరాల నుండి ఎలా సురక్షితంగా ఉండాలో ఇక్కడ ఉంది. దోమలను నివారించండి మరియు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీ కుటుంబంలో ఎవరికైనా వైరల్ జ్వరం ఉంటే ఆసుపత్రికి వెళ్లి వైద్యుడి నుండి చెకప్ తీసుకోండి. మీ కుటుంబాన్ని ఎలా సురక్షితంగా ఉంచుకోవాలో అతని నుండి విందాం.
నమస్తే, నేను డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్, వైద్య నోడల్ అధికారిని. ఈరోజు ఎటు చూసినా సీజనల్ డిసీజెస్ ద్వారా వైరల్ ఫీవర్స్ కావచ్చు, లేదంటే ఈ వాతావరణ మార్పుల వల్ల వస్తున్నటువంటి పరిణామాలలో ఈరోజు చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే వయసు పైబడిన వారికి ఎక్కువ శాతము రోగాలకు బారిన పడుతున్నటువంటి పరిస్థితి. మరి సీజనల్ డిసీజెస్ లో ఈరోజు చూస్తా ఉంటే ఈ చలికాలంలో కావచ్చు, ఈ వాతావరణ మార్పుల వల్ల కావచ్చు, ఈ వర్షాకాల ప్రభావం వల్ల వైరల్ ఫీవర్ అనేది చాలా మేరకు మనం చూస్తా ఉన్నాం. మరి ఈ వైరల్ ఫీవర్ కి ముఖ్య కారణం ఏం జరుగుతా ఉందంటే మనము అజాగ్రత్తగా ఉండడము, మన ఇంటి చుట్టుపక్కల ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోకపోవడము, మనం వ్యక్తిగతంగా నీట్ గా కావచ్చు హైజీనిక్ కండిషన్ ని మెయింటైన్ చేయకపోవడము, మరి అదే విధంగా ఏదైతే పిల్లలకు చిన్న చిన్న వాళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది చాలా సెన్సిటివ్ గా ఉంటది కాబట్టి వారికి కూడా మనము నిత్యము వేడి పదార్థాలు కావచ్చు, తీసుకునే ఆహార అలవాట్లు కావచ్చు, ఏ మాత్రం అజాగ్రత్తలోనైనా కానీ వెంటనే ఈ సీజనల్ డిసీజెస్ కావచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కావచ్చు లోనయ్యే పరిస్థితులు కనపడతా ఉంటాయి. ఒకసారి prevention prevention is better than cure మనకు అర్థమవుతా ఉంటుంది. వైద్య వ్యవస్థ, వైద్య భారత్ కావచ్చు చెప్పేది ఒకటే, మనము వ్యాధి వచ్చిన తర్వాత బాధపడే కంటే దాన్ని నివారించడానికే ప్రథమ నివారణ చర్యలు తీసుకోవాలి. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు ప్రతినిత్యము గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామీణ ఏజెన్సీ ప్రాంతాలను ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని ఈరోజు సీజనల్ వ్యాధులు ప్రబలకుండా వాటిని కట్టుదిట్టం చేస్తూ నివారించడానికి అనేక కార్యక్రమాలను చేపడతా ఉంది. ఈ రోజు నీలోఫర్ ప్రాంతంలో కూడా మనం చూస్తా ఉన్నాము, ఎటు చూసినా వేలాది మంది, మరి ఇది చిన్నపాటి అజాగ్రత్త వల్ల వచ్చే దాదాపుగా వంద మందిలో నలభై ఐదు శాతం ఈరోజు మనం ఏదైతే వ్యక్తిగతంగా తీసుకోకపోవడం వంటి జాగ్రత్తల వల్లనే ఈరోజు ఇలాంటి వ్యాధులు ప్రబలుతా ఉన్నాయి. కాబట్టి నిమోనియా కావచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, లేదంటే ఏది చూసినా కానీ హాస్పిటల్ అక్వైర్ ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఏది చూసినా మన అజాగ్రత్త వల్లనే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి వైద్య వ్యవస్థ నుంచి, వైద్య శాఖ నుంచి మేము తెలియజేసేది ఒకటే, వ్యక్తిగత పరిశుభ్రతను పాటించండి, ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో నీట్నెస్ ని మెయింటైన్ చేయండి. అదే విధంగా ఏదైతే మనము దోమల వల్లనే ఈ రోజు ఫీవర్స్ అనేది ప్రబలుతా ఉన్నాయి. దోమలు రాకుండా ఉండాలంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి బూడిద ప్రాంతాలు కావచ్చు, బురద ప్రాంతాలు కావచ్చు, నీటి నిల్వలు లేకుండా ఏదున్నా కానీ వాటిని పరిశుభ్రంగా ఉంచుకోగలిగితే తప్పకుండా దోమలను కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఏదైతే దోమ కాటు ద్వారా వచ్చేటటువంటి ఈ మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ వంటి అనేక రకాల వ్యాధులను కూడా మనము కంట్రోల్ చేయవచ్చు అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ జై తెలంగాణ.